ఇక కోటలోకి ప్రవేశిద్దాం. ఆ కోటలోని అందాలను మీకు చూపిస్తాను. ఇప్పుడు కోటలోకి ప్రవేశించి కోటలోని అందాలను మీకు చూపిస్తాను. ఒకసారి నన్ను ఫాలో కండి, వచ్చేయండి. ఓకే, మరి కోట బయట చూశారు కదా, కోటలోని అందాలను చూపించడానికి ఇప్పుడు ఎంటర్ అవుతున్నాను ఇంట్లోకి. ఓకే చూడండి, ఎంట్రన్స్లోనే చూడండి ఎంత చక్కగా ఉంది. అలా చూడండి అసలు ఈ గ్లాస్, ఈ అందాన్ని చూడండి, రంగు రంగుల రెయిన్బో కలర్స్ అన్నీ కూడా. కరెక్ట్, రెయిన్బో కలర్స్ ఇవన్నీ కూడా. టీజీ వెంకటేష్ గారి కోసం ఎవరైనా వస్తే గిన ఫస్ట్ ఇది కూర్చొని మాట్లాడడానికి ఇది ఒక చిన్న హాల్ లాంటిదండి. అవుట్ సైడ్ చిన్న హాల్ లాంటిది. టీజీ వెంకటేష్ గారి కోసం కలవడానికి వచ్చినా కూడా ఫస్ట్ ఇక్కడ ఇక్కడ చూడండి, ఏం కుక్ అండి అది? డాల్మేషన్. నా కుక్కల గురించి పెద్దగా తెలియదండి, వాటికి నాకు పెద్ద దూరము, నేను వాటికి చాలా దూరంగా ఉంటాను, నాకు భయం, చాలా భయము. దాని పేరు మ్యాక్సీ అంట, ఏదో ఒకటి అండి. అది మన జోలుకు రాకపోతే చాలా అంతవరకే. నేను ఇంట్లో చుట్టేంతవరకు మన జోలుకు రాకపోతే చాలు. దాన్ని చూస్తేనే భయంకరంగా ఉంది అది. ఓసారి రండి, లోపల రండి. Okay right. అలా మనం వెళ్తే వావ్, కుటుంబ సభ్యులతో కావచ్చు, ఎవరైనా ముఖ్యమైన గెస్ట్లు, ఎవరైనా పొలిటీషియన్స్, ముఖ్యమైన వారు ఎవరైనా వస్తే కన్నా సరదాగా ఇక్కడ కూర్చొని మాట్లాడడానికి ఎంత హ్యాపీగా ఉంది. ఈ హాలు, ఈ ఫర్నిచర్, ఈ సెటప్, ఈ డిజైన్ ఇదంతా చూడండి. అక్కడ చూడండి, ఇక్కడ కూర్చొని చూడడానికి ఒక టీవీ కూడా, పెద్ద టీవీ, ఒక స్క్రీన్ స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు బ్యాక్ సైడ్. వెండి ఉయ్యాలనుకుంటా ఇది మొత్తం కూడా పిల్లలు ఊగడానికి వెండి ఉయ్యాల, ఏదో పూర్వీకుల నుంచి వచ్చినట్టుంది ఇది వెండి ఉయ్యాల ఇది. ఇది హాలు. వావ్, సింహం, ఆడసింహము, జూలు లేదు కాబట్టి ఆడసింహము. ముఫాసానా? ముఫాసా కాదులే, ముఫాసా మగసింహము. ముఫాసా వాళ్ళ అమ్మ అనుకుంటా, ముఫాసా వాళ్ళ అమ్మ అనుకుంటాను. చూడండి అమ్మ, ఇప్పటికిప్పుడు దీనికి ప్రాణం వస్తే ఏం పరిస్థితి మనకు? ఇప్పటికిప్పుడు ఆ బ్రహ్మదేవుడు దీనికి ప్రాణం పోస్తే ఏం పరిస్థితి? ఒకరన్నా నిలబడతామా ఇక్కడ మనము? చూడండి ఎంత బాగుంది. ఇంకోటండి, నాకు ఒక చిన్న కోరిక అండి. ఇది ఒక మధ్యలో ఒక ఫౌంటైన్ చూడండి ఇక్కడ ఉంది కదా. ఇక్కడ కూర్చొని టీజీ గారితో, టీజీ వెంకటేష్ సార్తో నాకు ఇంటర్వ్యూ చేయాలని ఒక కోరిక, అది నెరవేరడం లేదండి. ఎందుకంటే ఇక్కడ కూర్చొని కానీ కెమెరాలు పెట్టుకోవడానికి కావచ్చు, ఆ స్విచ్ బోర్డు కనెక్షన్ ఇక్కడ లేకపోవడం చాలా ఇబ్బందిగా ఉంది. చాలా ఒక కోరిక అయితే ఉందండి. కానీ భవిష్యత్తులో ఎప్పుడో ఒకసారి ఇక్కడ కూర్చొని టీజీ గారితో ఒక పది నిమిషాలైనా ఒక ఇంటర్వ్యూ చేయాలని ఉన్నాను ఖచ్చితంగా. ఎందుకంటే ఎంత చక్కగా ఉంటుంది, ఒక న్యాచురల్గా చూడండి ఎంత బాగుంది అదంతా కూడా. వెనకాల వాటర్ ఫాల్స్ ఇవన్నీ కూడా ఎంత చక్కగా ఉంది. ఇది మామూలుగా ఒక స్మాల్ డైనింగ్, ఒక స్మాల్ డైనింగ్ ఇది. ఇదంతా హాలు. ఓకే, టీజీ వెంకటేష్ గారు వారి సతీమణి అనుకుంటాను. చూడండి ఎంత చక్కగా ఉన్నారు టీజీ వెంకటేష్ గారు వారి సతీమణి. అవన్నీ కూడా ఆయనకు వచ్చిన అవార్డులు అవన్నీ కూడా. మనం పైకి వెళ్తే కిచెన్ చూడండి ఎంత బాగుంది, ఎంత చక్కగా ఉంది కిచెన్. అమ్మ నాన్నలు అనుకుంటాను ఇక్కడ టీజీ వెంకటేష్ గారి అమ్మా నాన్న. టీజీ వెంకటేష్ గారి యొక్క చిత్రపటం ఎవరు ఆర్ట్ వేసి ఇచ్చారండి, ఆర్ట్ వేసి ఇచ్చారు చూడండి ఎంత చక్కగా ఉంది. TG Bharath గారు ప్రస్తుత industrial minister, A P industrial minister T G Bharath గారు ఆర్ట్ కూడా ఎవరు వేసారు, చాలా చక్కగా ఉంది ఇది కూడా. ఇక టీజీ గారి కుటుంబం, టీజీ గారి యొక్క తల్లి గారు, భార్య, కుమారుడు, కోడలు, కూతురు, అల్లుడు, పిల్లలు, బంధువులు, బంధుగణం అంతా. హ్యాపీ దసరా రెండు వేల పదహారు యొక్క చిత్రపటం అండి ఇది. ఒక సింహాసనం, రాజు లాంటి టీజీ వెంకటేష్ గారు ఆసీనులయ్యే సింహాసనం ఇది. ఎంత చక్కగా ఉంది చూడండి. ఓకేనా, పైకి వెళ్దామా మనము? పైకి చక్కగా చూడండి స్టేర్ కేస్ పైకి వెళ్తున్నాం రండి. చాలా చక్కగా ఉన్నాయి స్టేర్ కేస్ కూడా. కుటుంబ సభ్యులు కావచ్చు, బంధుమిత్రులకు ఎవరైనా ఇంటికి వస్తే బెడ్రూమ్స్, ఇదంతా కూడా ఇక హాలు, కుటుంబ సభ్యులతో కావచ్చు, దగ్గరి బంధువులతో కూర్చొని మాట్లాడడానికి, మాట్లాడితే ఏదైనా టీవీ చూడాలన్నా ఒక హోమ్ థియేటర్ లాంటి టీవీ, అది బాగా చాలా పెద్ద టీవీ. ఇప్పుడు వెళ్ళబోతున్నాం సినిమా హాల్లోకి. ఏంటి ఇంట్లో సినిమా హాల్ అంటే అదేనండి హోమ్ థియేటర్. ఆ హోమ్ థియేటర్ కూడా సినిమా హాల్ టైప్లో కట్టారండి. ఎంత చక్కగా చూడండి, ఎన్ని చైర్స్ చూడండి. ఫ్యామిలీ ఫ్యామిలీ ఎవరు వచ్చినా కూడా ఇంత హ్యాపీగా ఉండడానికి ఇంత చక్కగా ఉంది. ఫుల్ రెక్లైనర్స్ అవి ఇవి. స్క్రీన్ చూడండి ఎంత పెద్దగా, సినిమా థియేటర్. ఇక ఇక సినిమా థియేటరే మన ఇంట్లో కూడా ఉందండి హోమ్ థియేటర్, చాలా చిన్నది అదైతే. దీంట్లో పావు భాగం ఉంటుంది. నేను కూడా కొత్తగా ఇల్లు కట్టేసుకున్నాను, ఒక హోమ్ థియేటర్ ఉందండి, చాలా చిన్నది అనమాట. ఓకే, పిల్లల కోసం కట్టించాను, చాలా చిన్న హోమ్ థియేటర్. కానీ దీంట్లో ఒక పావు భాగం ఉంటుందండి అంతే, అంతకు మించి ఉండదు. ఇన్ని చైర్స్ కూడా మాదంతా సిక్స్ సీటర్ అండి, ఇంట్లో సిక్స్ సీటర్, చాలా సింపుల్గా ఉంది. స్క్రీన్ చూడండి ఒకసారి, హోమ్ థియేటర్ స్క్రీను సినిమా థియేటర్లో ఉన్నంత పెద్దగా స్క్రీన్ ఉంది. స్క్రీన్ చూడండి, కింద స్పీకర్స్, ఎకో సిస్టమ్ అదంతా కూడా. ఆహా, అదుర్స్ అండి, అదుర్స్. ఇక్కడ చూడండి డైనింగ్ కూడా ఇక్కడ. అంటే మన సినిమా థియేటర్ అయితే ఇంటర్వెల్లో బయటికి పోయి కూల్ డ్రింక్స్ అంట, పాప్కార్న్స్, సమోసాలు ఇలాంటి గట్రా తెచ్చుకొని తింటుంటాం కదా. అలాగే ఇక్కడ కూడా సినిమా ఇంటర్వెల్ వచ్చినప్పుడు ఇలా మంచి ఫుడ్ తీసుకొని తినుకుంటూ సినిమా చూసేంతగా ఏర్పాట్లు కూడా చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ చూశారు, ఫస్ట్ ఫ్లోర్ చూశారు, ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లోకి వెళ్తున్నాము. ఫ్లోర్ ఫ్లోర్కి ఎంత అద్భుతంగా ఉంది చూడండి, లైటింగ్ కావచ్చు, ఇదంతా కూడా ఇంటీరియరు, ఈ డిజైన్ ఎంత చక్కగా ఉందో. Wow wow wow, total central A C. ఇది చూడండి, చూడండి ఇది ఈ ఆర్కిటెక్చర్, ఇది ఎంత, ఈ డిజైన్ ఇదంతా చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఎంత చక్కగా ఉందో.
వావ్, చూడండి ఈ షాంగ్లేర్స్ చూడండి. ఇది హాలు. ఎవరైనా గెస్ట్లు వస్తే, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా గెస్ట్లు వస్తే ఉండడానికి ఒక చక్కటి బెడ్రూమ్ ఎంత చక్కగా ఉంది. వాష్రూమ్ చూడండి, మనము వాష్రూమ్లో డోర్ వేసుకొని పేరు చేస్తే ఫాగ్ వస్తుంది కదండి, ఆ ఫాగును క్లియర్ చేయడానికి ఇది ఈ బటన్ నొక్కితే పనికి వస్తుంది. బ్లూటూత్ ఆప్షన్ ఒకటి ఉంది, దీనికి పెన్ డ్రైవ్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, ఇక్కడ ఏడ ఉంది. ఇవన్నీ కూడా చూడండి అంత చక్కగా ఉన్నాయి. ఎఫ్ఎం అన్నీ దీంట్లో వస్తాయి. మనము వాష్రూమ్లోకి వచ్చినప్పుడు కూడా అవి ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా, అంటే బోర్ కొట్టకుండా వాష్రూమ్లో కూడా పాటలు వినుకుంటూ స్నానం చేయడానికి, బాత్ చేయడానికి అన్నిటి కూడా ఉపయోగపడే విధంగా ఉంది. ఓకే, ఒక్కసారి రూపాలండి చూడండి, కమోడ్స్ కావచ్చు, షవర్ కావచ్చు, ఇవన్నీ చూడండి ఒకసారి. ఈ డిజైన్ చూడండి, ఈ డోర్ డిజైన్ చూడండి, ఇదంతా గ్లాస్ అండి, ఎలా ఉంది చూడండి. చూడండి ఈ డోరు, ఇదంతా ఈ క్వాలిటీ, ఈ టేకు, దీని గ్లాస్ ఫినిషింగ్, ఇదంతా చూడండి ఎలా ఉంది. ఇది ఒక రేంజ్ అండి. ఓకే, ఇది ఒక రేంజ్. ఓకే, ఇదంతా హాల్ చూడండి, మధ్యలో డిజైన్ అదంతా. ఇక్కడ ఒకటి మనం గమనించాలి, ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తే అది అది కూడా ఒక ఫౌంటైన్, అది అది ఫౌంటైన్ అది ఆ ఫౌంటైన్ బ్యాక్ సైడ్ వచ్చి టీజీ గారి యొక్క కోట కనిపిస్తుంది మీకు అంతా కూడా. ఆ ఇల్లు ఒక నమూనా అలా ఉంటుంది అనేది కూడా అక్కడ కనిపిస్తుంది మనకు. ఆ లైటింగ్ అదంతా కూడా మనకు అదంతా కూడా ఇదంతా కూడా చూడండి. అక్కడ కూర్చొని టీజీ గారు తన కమిటీతో, తనకుంటే తన ఎంప్లాయీస్ అంటే తన పరిశ్రమ యొక్క ఎంప్లాయీస్, జిఎంలు, ఏజిఎమ్స్, మేనేజర్స్ వాళ్ళందరితో కూడా మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది వ్యాపార విషయాలపైన. ఇలా చూడండి ప్రతిదీ కూడా. ఒకసారి ఈ షాంగ్లేర్ చూడండి, అమ్మా ఎంత ఖరీదైంది, ఎట్లా ఉంది అసలు, ఎంత అద్భుతంగా ఉంది షాంగ్లేర్ ఇది. ఇది చూడండి, ఈ అసలు ఇది ఇది చూస్తేనే మనకు మొత్తం సెంట్రల్ ఏసీ, మొత్తం ఈ షాంగ్లేర్స్, ఈ డిజైన్స్ ప్రతిదీ చూడండి, ప్రతి చోట ఎంత అద్భుతంగా ఉంది. నిజంగా మహారాజా ప్యాలెస్ లాగే ఉంది కదా. ఇక ఇక్కడ చూడండి ఈ స్క్రీన్, ఈ ఈ బ్యాక్గ్రౌండ్ చూడండి, ఈ వాల్ చూడండి ఎంత బాగుంది ఈ వాల్. వావ్, సామాన్యుల వల్ల కాదులేండి అది, టీజీ గారికి మాత్రమే సాధ్యమవుతుంది అది. అది కూడా ఆయన ఆయన యూట్యూబ్లలో వాటిల్లో వీటిల్లో చూసి ఆయన దగ్గరుండి ఇదంతా కూడా తయారు చేయించారంట. ఎంత గొప్ప కదా అసలుకైనా. ఎప్పుడు సెర్చ్ చేసి ఏ డిజైన్ బాగుందో ఆ డిజైన్ చూసి వర్కర్లను పిలిపించి దగ్గరుండి ఆయన పని చేయించారంట. ఫస్ట్ ఫ్లోర్ చూసాం, సెకండ్ ఫ్లోర్ చూసాం కదా, ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్కి ఎంత అద్భుతంగా ఉన్నాయి అన్నీ కూడా. కాకపోతే ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వస్తున్నాం. వా వా వా, ఇక్కడ నుంచి చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతుందండి. అబ్బా కళ్ళు చెదిరిపోతున్నాయి. వా వా వా, ఇది చూడండి, ఫినిషింగ్ చూడండి, ఈ స్టోన్ చూడండి, ఇదంతా స్టోన్తో చేశారు. ఎంత అద్భుతమైన డిజైన్ చూడండి అసలుకి. ఈ డూమ్ చూడండి అసలు ఎలా ఉంది.
లోపల ఎక్కడ చూడు గోల్డ్ కోటింగ్స్, ఇవన్నీ బెడ్రూమ్స్ అండి, మనం వెళ్ళకూడదు లోపలికి. ఇవన్నీ చూడండి వాష్రూమ్స్, ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా నెక్స్ట్ లెవెల్ అండి, ఏం లేదు నెక్స్ట్ లెవెల్. ఓకే, ఈ అందాన్ని చూడండి, ఈ స్టోన్ చూడండి ఎలా చేశారు అసలుకి. స్టోన్ ఇదంతా స్టోన్ అండి. కింద చూడండి, ఇదే ఇటాలియన్ మార్బల్, చాలా కాస్ట్లీ మార్బల్ ఇది. ఈ డిజైన్ అంతా చూడండి. ఫస్ట్ పైన చూడండి ఆ షాంగ్లేర్, ఆ డిజైన్, ఆ లైటింగ్, వా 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 అసలుకి. మళ్ళీ ఇక్కడ కూడా ఒక గెస్ట్ బెడ్రూమ్, ఇక్కడ కూడా ఒకటి గెస్ట్ బెడ్రూము, మిత్రులతోనూ కుటుంబ సభ్యులతోనూ డిస్కస్ చేసుకోవడానికి ఒక హాలు, ఫర్నిచరు. ఓకే, అక్కడ మళ్ళా బఫే కమ్ డైనింగ్ హాల్ ఇక్కడ ఉంది, బఫే కమ్ డైనింగ్ హాల్ ఉంది. ఈ డిజైన్ అంతా చూడండి ఒకసారి, ఈ డైనింగ్ హాల్ మీద ఉన్న డిజైన్ చూడండి, పైన ఈ డిజైన్ చూడండి ఎట్లా ఉంది. గ్లాస్ అంతా, గ్లాస్ ఫినిషింగ్ అంతా మొత్తం కూడా ఇది మార్బుల్తో తయారు చేసిన డైనింగు. ఓకే, ఇదొక గెస్ట్ రూమ్. ఇక్కడ చూడండి ఎలివేషన్ చూడండి, ఇక్కడ నుంచి ఒకసారి చూడండి ఎలివేషన్ మొత్తం కనిపిస్తుంది. తుంగభద్ర కాలువ కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇవన్నీ కూడా కనిపిస్తాయి చూడండి ఇక్కడ నుంచి మనం చూస్తే. ఇక్కడ చూడండి ఇదంతా ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది అండి. కర్టన్స్ ఉన్నాయి కదా, కర్టన్స్ మామూలుగా మనం ఇంట్లోకి వెళ్తే ఇలా ఇలా లాగేస్తాం, ఇలా లాగి కర్టన్స్ ఓపెన్ చేస్తాం కదా మనకి వెంటిలేషన్ కోసం. ఇక్కడ అలా కాదండి, అంత రిమోట్తోనే, అంత రిమోట్ కంట్రోల్తోనే. ఒకసారి ఆన్ చేయ బ్రదర్, ఓపెన్ అవుతున్నాయి. చిన్నతనంలో మనం సినిమా థియేటర్కి వెళ్తే నమో వెంకటేశ అనే పాటతో ప్రారంభమవుతుండే సినిమా థియేటర్. ఇలా స్క్రీన్ ఇలా వెళ్ళిపోతుండే కదా, సైడ్కి వెళ్ళిపోతుండే, ఇటువైపు రెండుగా విడిపోయి ఇట్లా స్క్రీన్ వెళ్ళిపోతుండే, అలా ఉంది చూడండి. ఇదంతా కూడా అంత రిమోట్ కంట్రోల్ అనమాట. అంటే పాత టెక్నాలజీని మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి మళ్ళీ ఈ టెక్నాలజీతో ఇది చేశారు. ప్రతిదీనండి ఇది ఇది నెక్స్ట్ లెవెల్ అండి. రాజమహల్ రాజమహల్ అంతే. మైసూరుకి మహారాజా ప్యాలెస్ ఎంత ఫేమస్, కర్నూలుకి టీజీ గారి ప్యాలెస్ కూడా అంతే ఫేమస్ అని చెప్పడంలో ఎలాంటి సందేహము కూడా లేదని నేను అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారో నాకైతే తెలియదు. Golf court, indoor stadium, indoor shuttle court, table tennis, spa centre ఇన్ని చూశారు కదా. ఇప్పుడు ఒక్కటి చూపించబోతున్నా మీకు. ఇది సాధారణంగా మనము సినిమాల్లోనూ అంటే పెద్ద పెద్ద కోటీశ్వర్ల ఇళ్లలో చూసినాము. అందుకు టీజీ వెంకటేశ్వర్ గారు కూడా టీజీ వెంకటేష్ గారు కూడా ఆ స్థాయి వ్యక్తి కాబట్టి వాళ్ళ ఇంట్లో ఇది మనకు కనిపించబోతుంది. ఒక్కసారి లోపలండి, ఇదిగో ఇక్కడ మనకు ఉంది కదా పియానో. ఇది ఎప్పుడో ఒక సినిమాలలోనే ఎక్కడ చూడడం తప్పితే డైరెక్ట్గా ఎప్పుడు నేను చూడలేదు. చూడండి ఎంత చక్కగా ఉంది. మనకి దీని గురించి పెద్ద అనుభవం లేదు, ఏదో నొక్కుతూ పోతున్నాను దీన్ని ఇలా. సూపర్ కదా.
ప్రాక్టీస్ ఉండదు, అది అనుభవం ఉంటే బాగా వస్తుంది. అంటే ఇలాంటివి ఇలాంటివి ఎన్ని ఎన్ని ఇక్కడ అన్ని ప్రతి ఒక్కటి ఒక మంత్రముగ్ధులు చేస్తుంది అందరినీ కూడా చూస్తే గిన. ఆహా, ఒక్కసారి ఫ్యా ఫ్యాన్ చూడండి, పైన ఈ రూమ్లో ఫ్యాన్ చూడండి. వామో, ఎక్కడ చూసా గాలిమరలు ఉంటాయి చూడు, కొండల్లో కొండ ప్రాంతాల్లో గాలిమరలు ఉంటాయి చూడు. అనంతపురం జిల్లాలో ఎక్కువగా కనిపిస్తున్నాయి, రాయ అనంతపురం జిల్లా రాయలసీమలో ఎక్కువగా కనిపిస్తుంటాయి మనకు. ఎందుకంటే రాయలసీమలో కొండ ప్రాంతాలు, మైదాన ప్రాంతాలు ఎక్కువ కాబట్టి ఇలాంటి గాలిమరలు కనిపిస్తాయి. అలాంటి గాలిమరల్లా ఉంది ఆ ఫ్యాన్ రెక్కలు చూడండి ఒక్కసారిగా. ఇలా ఇంకా చాలా చూసేటి ఉన్నాయి కానీ ఇప్పటికి మీకు కొన్ని మాత్రమే చూపించాను. ఓకేనా? మళ్ళీ ఒకసారి వచ్చాడు మిగతా అన్నీ చూపిస్తాను. ఇప్పటికీ ఇంతటితో సంతృప్తి చెందండి. ఓకేనా? గ్రౌండ్ అయిపోయింది, ఫస్ట్ అయిపోయింది, సెకండ్ అయింది, థర్డ్ అయింది, అన్నీ చూశారు కదా, ఎంత ఒక ప్యాలెస్ లాగా ఉంది. ఇది కాకుండా ఫోర్త్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈసారి వచ్చినప్పుడు ఆ ఫోర్త్ ఫ్లోర్ కూడా చూపిస్తాను. ప్రస్తుతానికి ఇక్కడ ఒక లాంజ్ లాగా ఉంది, మనం అక్కడికి వెళ్ళి చూస్తాం. అక్కడ శబాష్ శబాష్ శబాష్, నాకు నేను శబాష్ అనలేకపోతున్నాను, ఎందుకంటే అంత చక్కగా ఉంది ఇదంతా కూడా. చూడండి ఎంత హ్యాపీగా, అబ్బా ఎంత రిలాక్స్డ్గా, రిలాక్స్ కావచ్చు అలసిపోయి వచ్చినప్పుడు ఇలా. అంతే, ఇంకా ఏం చెప్పలేనండి, ఇంతే. ఇది కర్నూలులోని వ్యాపార దిగ్గజం, దిగ్గజ వ్యాపారవేత్త ఏదైనా అనుకోవచ్చు, మాజీ మంత్రి, మాజీ పార్లమెంటు సభ్యులు, అంటే రాజ్యసభ ఆయన, రాజ్యసభ సభ్యులు ఆయన టీజీ వెంకటేష్ గారి రాజకోట రహస్యం అనలేను, రాజకోటలోని అందాలు ఇవి. చూశారు కదా. ఓకే, చూసిన తర్వాత మీ అభిప్రాయాలను నాకు తెలియజేయండి. Okay, thank you.